tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుంచి నాలుగు అర్జీలు వచ్చాయి. వీటిని వెంటనే పరిష్కరించనున్నట్లు తహసీల్దార్ గోపాలకృష్ణ తెలిపారు. tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి నాలుగు అర్జీలు వచ్చాయని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వీటిలో మహాత్మా జ్యోతిరావు పూలే కాలనీ నిర్వాసితులకు నివేశన పట్టాలు ఇవ్వాలని ఒక అర్జీ రాగా, మరొక అర్జీ కంచర్లపాలెం చుక్కపల్లి శ్రీనివాసరావు తన సమస్యపై అర్జీ ఇచ్చారని, అలాగే మరొక రెండు సర్వే రిలేటెడ్ అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ గోపాలకృష్ణ తెలిపారు. వీటిని రెండు రోజుల్లో పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నాలుగు అర్జీలు అందినాయి. అందులో ఒకటేమో మన మహాత్మా జ్యోతిబాయి పూలే కాలనీ ఎదురుగుండా కొంతమంది నిర్వాసితులు ఉన్నారని, వారు ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలు ఏర్పాటు చేసుకొని ఉన్నారని, వాటిని రెగ్యులరైజ్ చేయమని కోరారు. ఇందులో ముందుగా నేను మీడియా వారికి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మొన్న లాస్ట్ మనం త్రీ డేస్ బ్యాక్ వివిధ డిపార్ట్మెంట్లతో అట్లాగే వీఆర్ఓలతో సమావేశం ఏర్పాటు చేసి ఇట్లాగే మన tenali మండలం మరియు రూరల్ ప్రాంతాల్లో ఎవరైనా ఇట్లాగా ప్రభుత్వ భూముల్లో అభ్యంతరం లేకుండా ఆక్రమించుకుని ఉంటే వారిని రెగ్యులరైజ్ చేద్దామని కోరాం. అది మీరు మీడియాలో ప్రసారం చేయడం ద్వారానే ఈరోజు పబ్లిక్ మన దగ్గరికి వచ్చి వాళ్ళ గ్రీవెన్స్ పిటిషన్ ఇచ్చారు. వారిని రేపు ఎల్లుంటిలోనే ఎన్యూమరేషన్ చేసి వారికి రెగ్యులరైజ్ చేసే విధంగా ఏ ఏ చర్యలు అయితే చేపట్టాలో అవి చేపడతాం. అట్లాగే మరొక గ్రీవెన్స్ మన కంచర్లపాలెంలో నుంచి వచ్చింది. ఒక రైతు చుక్కపల్లి శ్రీనివాసరావు అనే రైతు వారి బంధువులే, మధ్యలో బోధ కాలువ దగ్గర ఏదో ఇబ్బంది అని వచ్చింది. ఇది కూడా పరిశీలిస్తాం. మిగతా రెండు సర్వే రిలేటెడ్గా వచ్చాయి. ఇవన్నీ కూడా సమస్యల్ని సకాలంలో సక్రమంగా పరిష్కరిస్తాం.